అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. మొత్తానికి విజయవంతంగా కాంగ్రెస్ పార్టీ 1 ఇయర్ పాలన కంప్లీట్ చేసుకున్నారు. డిసెంబర్ 9వ తారీఖు 2023 నాడు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసిండు. అలాగే మంత్రులు కూడా ప్రమాణం చేసినారు. అనుముల రేవంత్ను నేను తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ప్రమాణం చేస్తున్నా అని చెప్పి ఆయన చాలా గట్టిగానే మాట్లాడే ప్రయత్నం చేసిండు డిసెంబర్ 9వ తారీఖు. అట్లనే 100 రోజులలో 6 గ్యారెంటీలు అమలు చేసి తీరుతామని కూడా చెప్పిండు. ఇవన్నీ కూడా మనం విన్నాం. అట్లనే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు కూడా రేవంత్ రెడ్డి ప్రమాణం చేసినటువంటి రోజే కొంతమంది మంత్రులు కూడా ప్రమాణం చేసినారు. దాదాపు 12 మంది ఏదో ప్రమాణం చేసినారు. అంత బాగానే ఉంది, ఓకే, వెల్ సెట్. కానీ ఈ 1 ఇయర్ పాలనలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసినటువంటి వ్యవహారం ఏంది? ఇప్పుడు ఇది చాలా పెద్ద క్వశ్చన్ మార్క్ లెక్క కనబడుతున్నది. అయితే 1 ఇయర్ పూర్తయిపోయిన తర్వాత డిసెంబర్ 9వ తారీఖు 2024 నాటికి 1 ఇయర్ పాలన పూర్తయింది కదా మొన్న 9వ తారీఖు రోజు. ఈ 1 ఇయర్ తర్వాత కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు వాళ్ళ నియోజకవర్గాలలో కొంతమంది తిరుగుతున్నారు. తిరిగితే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు నిలదీస్తున్నట్ట జనం, ఏమైంది మీ 6 గ్యారెంటీలు ఎటుపోయినాయి? 100 రోజులలో 6 గ్యారెంటీలు అమలు చేస్తామని చెప్పినారు కదా, 100 రోజులలో మీరు చేయలేరని మాకు తెలుసు, అందుకే మీకు 265 రోజుల టైం ఇచ్చినాము. ఈ 265 రోజుల టైంలో కూడా మీరు చేయలేకపోయినారు. అంటే దాదాపు 365 రోజుల టైం, అంటే సుమారు ఒక సంవత్సరం 1 ఇయర్ టైం ఇచ్చినా కూడా 1 ఇయర్లో మీరు ఏం చేయలేకపోయినారు. ఏం చేసిరు మీరు? రుణమాఫీ తప్ప మీరు చేసినటువంటి వ్యవహారం ఏంది? ఆ రుణమాఫీ కూడా దాదాపు 26,000 కోట్ల రూపాయల బడ్జెట్ కేటాయిస్తే కేవలం దాంట్లో 20,000 కోట్ల రూపాయల ఖర్చు అయితే ఈ 6,000 కోట్ల రూపాయల డబ్బులు మిగిలినాయి. ఈ 6,000 కోట్ల రూపాయలు ఏం చేసిరని చెప్పి అడిగితే మీ దగ్గర సమాధానం లేదు. తర్వాత రుణమాఫీలో దాదాపు 100% ఉంటే 100%లో కేవలం 70% మాత్రమే కంప్లీట్ అయింది. ఇంకా 30% కంప్లీట్ కావాల్సినటువంటి అవసరం ఉంది. ఈ 30% కంప్లీట్ కానటువంటి జనాలకు ఎప్పుడు ఇస్తారని అడిగితే మీ దగ్గర సమాధానం లేదు. పెన్షను 4,000 రూపాయల చొప్పున పెన్షన్ ఇస్తామని చెప్పినారు. ఇంకా పెన్షన్ 2,000 రూపాయల చొప్పునే డబ్బులు వస్తున్నాయి. మరి 4,000 రూపాయల పెన్షన్ ఎప్పుడు ఇస్తారు అని అడిగితే మీ దగ్గర సమాధానం లేదు. అతి త్వరలో ఇస్తాం, త్వరలో అమలవుతుందని చెప్తున్నారు తప్ప ఇప్పటిదాకా ఇయ్యలే. ఏది వికలాంగులకు 6,000 రూపాయల పెన్షన్ ఇస్తా అని చెప్పినారు. వికలాంగులు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలను అడుగుతుర్రట, ఏమైంది మీ 6,000 రూపాయల పెన్షన్ అని అడిగితే ఎమ్మెల్యేల దగ్గర సమాధానం లేదు. ఇస్తారు, చేస్తాం అని చెప్తున్నారు తప్ప వాళ్ళ దగ్గర ఒక క్లారిటీ లేదు. అసలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దగ్గరనే ఒక క్లారిటీ లేదు, మంత్రుల దగ్గరనే ఒక క్లారిటీ లేదు. ఎమ్మెల్యేల దగ్గర ఏం క్లారిటీ ఉంటుంది? ఎమ్మెల్యేలు ఏం చెప్పగలుగుతారు? ఎమ్మెల్యేలను ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు జనం, తెలంగాణ జనం. ఏదైనా కాన్స్టిట్యున్సీలు, ఏదైనా పల్లెటూర్లకు పోతే రైతులు ఎమ్మెల్యేలను వెంటాడుతున్నట్టు అడుగుతున్నట్టు రైతులు, ఏమైంది 15,000 రూపాయల చొప్పున రైతు బంధు ఇస్తానని కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పింది కదా, మీ 15,000 రూపాయల డబ్బులు ఎప్పుడు వస్తాయి అని చెప్పి పబ్లిక్ ఎమ్మెల్యేలను క్వశ్చన్ చేస్తున్నారు. నియోజకవర్గాలలో అడుగుతున్నారు ఏమైంది సార్ అని చెప్పి. చాలామంది రైతులు ఎమ్మెల్యే ఇంటికి కూడా పోతున్నారట, సార్ ఏమైంది జూలైలో జూన్లో రావాల్సినటువంటి రైతు బంధు ఇప్పటిదాకా రాలే, మిమ్మల్ని నమ్మి మీకు ఓటేసినాము, మిమ్మల్ని నమ్మి మేము మీకు పట్టం కట్టినాము, మిమ్మల్ని నమ్మి కొండ మీద ఎక్కించి కూర్చోబెట్టినాము, ఇప్పుడు మా కాన్స్టిట్యున్సీకి మీరు రాజు, మరి మీరు ఏమైంది సార్, మరి ఒక్క పని కూడా చక్కగా చేస్తలేరు, ఏమైంది, ఎక్కడ పోయినా మీ కథ అంతా అని చెప్పి అడుగుతున్నారు. కొంతమంది ఎమ్మెల్యేల అత్యుత్సాహం ఎట్లుంటుందో మీకు తెలుసు కదా, గెలవాలనేటటువంటి ఆలోచనతోటి మీకు ఇక్కడ గుడి కట్టిస్తా, ఏది 100 రోజులలో గుడి కట్టిస్తా, 100 రోజులలో రోడ్లు వేపిస్తా, 100 రోజులలో కాలేజీ పట్టుకొస్తా, 100 రోజులలో స్కూల్ పట్టుకొస్తా, 100 రోజులలో భవనాలు తీసుకొస్తా. క్యాస్ట్ వైజ్ కొన్ని భవనాలు ఉంటాయి కదా, ఈ గిరిజనులకు ఒక భవనం, ముదిరాజులకు ఒక భవనం, లేకపోతే ఇట్లా భవనాలు ఉంటాయి కదా, పెరక భవనం అని చెప్పి ఇంకో భవనం ఇంకో భవనం, ఇట్లా భవనాలు ఉంటాయి కదా, అలాంటి భవనాలు పట్టుకొస్తాం, లేకపోతే మీకు ఒక పెద్ద ఫంక్షన్ హాల్ కట్టిస్తా, ఊళ్ళో ఆడనే పెళ్లి చేసుకోర్రు అని చెప్పి చాలామంది ఎమ్మెల్యేలు హామీలు ఇచ్చారట జనాలకి. పల్లెటూరులో ఉంటారు కదా, ఊళ్ళో ఉన్నటువంటి జనాలకి గుడి కట్టిస్తాం, ఇల్లు కట్టిస్తాం. నాకు తెలిసి మన నియోజకవర్గ ఎమ్మెల్యే కూడా చెప్పిండు కదా, గుడి కట్టిస్తాను మన ఊళ్ళే. ఈ గుడి లేదు కథ లేదు, మరి ఇప్పటిదాకా 1 ఇయర్ పాలన పూర్తయిపోయింది. మేమేమో నమ్మి వీళ్ళు గుళ్ళు కట్టిస్తారేమో, వీళ్ళు పూజలు చేపిస్తారేమో, లేకపోతే వీళ్ళు ఇంకేమైనా చేస్తారేమో అని చెప్పి జనాలు నమ్మి ఓట్లేస్తే ఒకటే సంవత్సరం అయింది కదా, నెక్స్ట్ ఇయర్ కట్టిస్తామని అంటారు. నెక్స్ట్ ఇయర్ అడిగితే 2 సంవత్సరాలు అయింది కదా, ఇంకో సంవత్సరం కట్టిస్తా తీ అంటారు. మూడో సంవత్సరం అడిగితే ఏ ఇంకా 2 సంవత్సరాలు ఉందా మనకు టైము, కట్టిస్తాం తీ అంటారు. నాలుగో సంవత్సరం అడిగితే లాస్ట్ కట్టిస్తా, ఐదో సంవత్సరంలో కట్టిస్తా, ఐదో సంవత్సరంలో కట్టిస్తారు. ఎందుకు కట్టిస్తారు తెలుసా? మళ్ళీ ఎలక్షన్లో గెలవాలి కదా, జనాలకు గుర్తుండిపోవాలి కదా. అదే ఇప్పుడు కట్టించారు అనుకో, వాళ్ళు చెప్పిన హామీలను ఇప్పుడు నెరవేర్చారు అనుకో, పబ్లిక్ మర్చిపోతారు కదా. కాబట్టి లాస్ట్కు 5వ సంవత్సరం నాటి కట్టియాలి, లేకపోతే పైసలు ఇవ్వాలి. ఒక వ్యవహారం ఉంటుంది, ఒక స్ట్రాటజీ ఉంటుంది పొలిటీషియన్ది. కాబట్టి జనాలు అడుగుతున్నటువంటి ప్రశ్నలకు ఎమ్మెల్యేలు సమాధానం చెప్పలేకపోతున్నారు. ఎమ్మెల్యేలు సమాధానం చెప్పక ఎమ్మెల్యేలు మంత్రుల మీద సీరియస్ అవుతారు. సార్ మమ్మల్ని ఊర్లలో పోతే జనాలు తిడుతురు సార్, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిలదీస్తురు, విమర్శిస్తురు, 2500 రూపాయలు మహిళలకు ఇస్తా అని చెప్పి ఎటుపోయినాయి అంటారు సార్, 500 రూపాయల గ్యాస్ సిలిండర్ అని చెప్పి ఎటుపోయినాయి అని మహిళలు అడుగుతున్నారు సార్, ఆర్టీసీ బస్సులు పెట్టిరు, దేనికి పెట్టిరు, మాకు కావాల్సిన ఇస్తలేరు ఎందుకని అడుగుతున్నారు సార్, పెన్షన్ అడుగుతున్నారు, రైతు బంధు అడుగుతున్నారు, రుణమాఫీ అడుగుతున్నారు. రుణమాఫీ కూడా 30% కాలే కదా, 50-60 వేల రూపాయల లోన్ తీసుకున్న వాళ్ళు కూడా ఇప్పటిదాకా రుణమాఫీ కంప్లీట్గా కాలే, చాలా పెండింగ్లో ఉన్నాయి రుణమాఫీకి సంబంధించినటువంటి ఫైల్స్ కూడా. అట్లనే ఏది పెన్షన్ అని చెప్పారు, లేకపోతేనేమో 500 రూపాయల పంట బోనస్ అని చెప్పారు, ఇవన్నీ మాట 200 యూనిట్ల కరెంట్ అని చెప్పారు, ఎటు పోయినాయి అని పబ్లిక్ అడుగుతురు, ఎమ్మెల్యేలు నిలదీస్తురు. ఈ ఎమ్మెల్యేలు ఏమో మంత్రులకు ఫిర్యాదు అవుతారు, సార్ మమ్మల్ని ఇట్లా అడుగుతుర్రు, మాకు ఏం చేయాలో అర్థమవుతలేదు, నియోజకవర్గంలో పోయి తిరగాలంటే భయం అవుతున్నది, ఎప్పుడెప్పుడు ఎవరు ఏం అడుగుతారా అనేటటువంటి బిక్కు బిక్కుతోటి ఉండాల్సిన పరిస్థితి. ఇప్పుడు ఎమ్మెల్యేలకు శంకుస్థాపనలు ఉంటాయి, ఏదన్నా రిబ్బన్ కటింగు, ఓపెనింగు, బొరంగి కాడ పోయి కటింగ్ చేయాలి, లేకపోతే బావి కాడ పోయి కట్ చేయాలి రిబ్బను, ఏదైనా కిరాణా షాప్ ఓపెనింగ్ పోవాలి కదా. పోయే కాడ పెద్ద పంచాయతీ అవుతుంది, అక్కడ జనాలు నిలదీస్తున్నారు, ఏమైంది మీ కథ అని చెప్పి. ఏదేదో చెప్పారు కదా, గప్పాలు కొట్టిరు కదా, స్కూళ్ళు అన్నారు, కాలేజీలు అన్నారు, ఓ ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు, నియోజకవర్గంలో అది చెప్పారు, ప్రతి ఊళ్ళో 5-6 గురికి ఉద్యోగాలు ఇస్తానని అన్ని డైలాగులు కొట్టిరు కదా. మరి గెలిచినాక ఎందుకు తెడ్డు చూపిస్తున్నారు మాకు, గెలిచినాక ఎందుకు మాకు దారం దారం చేయి చూపిస్తుర్రు, ఎందుకు చేస్తున్నారు మాకు పని చెప్పి జనాలు తిడుతున్నారు. అట్లనే ఒక సర్వే కూడా వచ్చింది. ఆ సర్వే కూడా నేను మీకు చూపించేటటువంటి ప్రయత్నం చేస్తాను. సర్వే అంటే మన యూట్యూబ్లో మనం ఒక పోల్ పెట్టినాం, ఈ పోల్ ఒకసారి మీరు చూసేటటువంటి ప్రయత్నం చేయండి. ఇగో ఈ పబ్లిక్ ఇచ్చినటువంటి రిప్లై, ఈ ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి వ్యవహారంలో పబ్లిక్ ఇచ్చినటువంటి రిప్లై ఒకసారి మీరు చూడుర్రి. ఎమ్మెల్యేలు ఒక క్లారిటీలోకి వచ్చారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇట్లనే వ్యవహారం చేస్తే రాబోతున్నటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికలలో ఇబ్బంది అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. మరి చాలామంది పబ్లిక్ వ్యతిరేకతతో కనబడుతున్నారు. ఎందుకంటే పల్లెటూరులో జనాల ఓట్లు పడాలంటే పంచాయతీ ఎలక్షన్స్లో సర్పంచ్లకు, కాంగ్రెస్ పార్టీ సర్పంచ్లకు ఓట్లు వేయాలంటే పబ్లిక్కి ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చాలి. జనాలు ఎన్ని అప్పులైనాయి, ఎన్ని కోట్ల రూపాయలు అప్పు చేసినా అనేది ఏం చూడరు. మాకు ఇచ్చినటువంటి హామీలు వచ్చినాయా రాలేదా, మాకు 2500 ఇస్తా అని చెప్పి మహిళలకు ఇస్తారా ఇయ్యరా, 4000 రూపాయల పెన్షన్ అని చెప్పి ఇస్తారా ఇయ్యరా, రైతు బంధు అని చెప్పి ఇస్తారా ఇయ్యరా, ఇదే చూస్తారు రైతులు తప్ప ఈ మీరు ఎన్ని లక్షల కోట్లు అప్పు చేస్తున్నారు, ఎన్ని వేల కోట్ల రూపాయలు అప్పు చేస్తున్నారు, ఇవన్నీ చూడరు పబ్లిక్. గత బీఆర్ఎస్ పార్టీలో కూడా అట్లా చూడలే కదా పబ్లిక్. మాకేం కావాలో అవే చూసుకుంటారు. మీరు కూడా గవే చూసుకురు కదా, మాకు ఓట్లు కావాలి, ఎన్ని అబద్ధాలు అంటే అన్ని అబద్ధాలు ఆడిరు. మరి జనాలు కూడా మీ లెక్కనే ఉంటారు కదా, మీ లెక్కనే పబ్లిక్ కూడా ఉంటారు కదా. పబ్లిక్ని పిచ్చోళ్ళని చేసి అధికారంలోకి వచ్చిర్రు. 100 రోజులలో మీరు అధిక 100 రోజులలో చేస్తామని చెప్పినటువంటి పని 365 రోజులు టైం ఇచ్చినా కూడా చేయలేకపోయారు. మరి జనాలు అడుగుతారు కదా, పబ్లిక్ ఏం పిచ్చోళ్ళు కాదు కదా, పబ్లిక్ కూడా తెలివి కల్లోలే కదా, గమనిస్తారు కదా, అబ్జర్వ్ చేస్తారు కదా. సో గ్రామ పంచాయతీ ఎన్నికలకు సంబంధించిన వ్యవహారం ఇగో. గ్రామ పంచాయతీ ఎన్నికలలో మీ ఓటు ఏ పార్టీకి అని చెప్పి అడిగితే సో దాదాపు 3000 మంది ఈ ఓటింగ్లో పాల్గొన్నారు. ఇగో నేను కాంగ్రెస్ కని పెడతా, నేనైతే కాంగ్రెస్ అని అంటున్నా. ఇగో కాంగ్రెస్ కని పెడితే 27% మంది జనం కాంగ్రెస్ పార్టీకి అని అంటున్నారు. దాదాపు 24% మంది జనం భారతీయ జనతా పార్టీకి అని అంటున్నారు. దీంట్లో బీఆర్ఎస్ పార్టీకి అని చెప్పి 49% మంది జనం అంటున్నారు. 49% పబ్లిక్ బీఆర్ఎస్ పార్టీకి ఓటేస్తామని చెప్తున్నారు. కావాలంటే కొన్ని కామెంట్లు కూడా వచ్చినాయి, ఈ కామెంట్లు కూడా నేను మీకు వినిపించేటటువంటి ప్రయత్నం చేస్తా, ఒకసారి చూడరు ఇక మీరు. కాంగ్రెస్ ప్రభుత్వం మా ఆటో డ్రైవర్లను ముంచింది, మోసం చేసిరని చెప్పి ఎంత ఘోరమో చూడుర్రి. ఒకటి రెండా, ఓ దోపిడీ అయిపోయింది, ఇంకా రన్నింగ్ అవుతుంది దోపిడీ, దీన్ని ఆపాలని చెప్పి చెప్తున్నారు. ఇగో జై బీసీ జై బీజేపీ అని, ఓన్లీ మన కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీ జిందాబాద్ అని చెప్పి. రుణమాఫీ కాలేదు అందుకే రైతులు ఆపోజిట్ అయ్యారు. రుణమాఫీ కాలే, రుణమాఫీ అయిందని గప్పాలు కొట్టుకుంటున్నారు కదా. ఇగో బీఆర్ఎస్ బీఆర్ఎస్ జై కేసీఆర్, ఆ తర్వాత BRS BRS BJP BRS Congress, Congress తప్ప ఎవడైనా ఓకే, కాంగ్రెస్ పార్టీ తప్ప ఎవరైనా ఓకే ఓట్లేస్తామని చెప్తున్నారు. ఇగో బీఆర్ఎస్, ఇది మనం పెట్టించింది కాదు కదా, మనం పెట్టిన పోల్కి వచ్చినటువంటి రెస్పాన్స్. పాపం ఎమ్మెల్యేల పైన ఈ విధమైనటువంటి వ్యతిరేకత ఉన్నది. పల్లెటూర్లలో జనాలు ఈ కాంగ్రెస్ పార్టీని ఓటేసేటటువంటి పరిస్థితులలో లేరు. చాలా ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఎదురయ్యే పరిస్థితి కనబడుతున్నది. కాబట్టి ఎమ్మెల్యేలు కూడా ఒక డైనమాలోకి వచ్చారు. ఊర్లలో పోతే జనాలు తిడుతున్నారు, ఊర్లలో పోతే జనాలు తరిమి కొడుతున్నారు, మీరు ఇచ్చినటువంటి హామీలు ఏమని అని అడుగుతున్నారు. కాబట్టి ఎమ్మెల్యేలు మంత్రుల పైన ఫైర్ అయితే మంత్రులు ముఖ్యమంత్రిని అడుగుతున్నారు.
సార్ ఎమ్మెల్యేలు వచ్చి మమ్మల్ని అడుగుతున్నారు, మేము ఏం చేయాలి, మరి మీరు ఒక డిసిషన్ తీసుకోరు, ఒక క్లారిటీలోకి రండి. మరి రైతు బంధు ఎప్పుడు ఇద్దాం, రుణమాఫీ ఎప్పుడు ఇద్దాము, అసలు మనం ఇచ్చినటువంటి 6 గ్యారెంటీల సంగతి ఏంది, మరి ఈ 4,000 రూపాయల పెన్షన్ ఎప్పుడు, 6,000 రూపాయల పెన్షన్ ఎప్పుడు, కళ్యాణ లక్ష్మి కింద తులం బంగారం ఎప్పుడు, అసలు ఈ కథ ఏంది సార్, ఇంటర్నేషనల్ స్కూల్ ఎప్పుడు కట్టిస్తాం మనం, విద్యా భరోసా అని చెప్పినాం, ఏది యువ వికాసం అని చెప్పినాం, యువ వికాసం కింద విద్యార్థులకు 5-5 లక్షల రూపాయల ఏమంటారు పైసలు ఇచ్చి మరి మనం చదివిస్తాం అనుకున్నాము, వాళ్ళ అకౌంట్లో డిపాజిట్ చేద్దాం అనుకున్నాము. మరి ఇవన్నీ ఎప్పుడైతే సార్, ఇవి అయితే కావా, మరి చెప్పుర్రు, ఒక క్లారిటీకి రండి అని చెప్పి మంత్రులు ముఖ్యమంత్రిని అడిగే పరిస్థితి ఇవాళ. ఎమ్మెల్యేలు మంత్రులను అడుగుతున్నారు, మంత్రులు ముఖ్యమంత్రిని అడుగుతున్నారు, ముఖ్యమంత్రి అధిష్టానాన్ని అడగాలి. ముఖ్యమంత్రి చేతులు ఏముండదు కదా, తోలు బొమ్మ తప్ప ఏముండదు. రేవంత్ రెడ్డి ఒక తోలు బొమ్మ, ఒక బొమ్మ లెక్కనే. అధిష్టానము రేవంత్ని ఎట్లా తిప్పితే అట్లా తిరగాలి, ఇట్లా గుండ్రంగా ఇట్లా తిరిగింది అనుకో గిరగిర గిర తిరుగుకుంటూ ఉండాలి, రంగుల రత్నం లెక్కనే రేవంత్ రెడ్డి సార్. అధిష్టానం చెప్తేనే చేయాలి, లేకపోతే చేయొద్దు. ఎందుకంటే కాంగ్రెస్ అనేది ఢిల్లీ పార్టీ కదా, గల్లీ పార్టీ కాదు కదా. కేసీఆర్ ఏమో గల్లీ పార్టీ, కేసీఆర్ డిసిషన్ తీసుకునేటటువంటి అవకాశం ఉంటుంది. కానీ కాంగ్రెస్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి డిసిషన్స్ నడవాయి, అధిష్టానం డిసిషనే. అంటే ఢిల్లీకి పోవాలి, ఢిల్లీలో రాహుల్ గాంధీ చెప్పింది వినాలి, రావాలి, ఇంప్లిమెంట్ చేయాలి, గంతే. అంత రాహుల్ గాంధీ చేతిలోనే డిసిషన్స్ ఉంటాయి. కాబట్టి ఈ 6 గ్యారెంటీల పైన ఒక పెద్ద చర్చ నడుస్తున్నది. ఏమైంది, ఎప్పుడు ఇస్తారు, ఏం చేస్తారు, మాకు ఇచ్చినటువంటి హామీలు ఏమైనాయి, మరి కొత్త రేషన్ కార్డులు అని చెప్పి ఏమైనాయి, అన్నీ చెప్పారు కదా, మమ్మల్ని ముంచేసిరు అని చెప్పి జనాలు తిడుతుర్రు పల్లెటూర్లలో, ఊళ్ళే ఎమ్మెల్యే పోతే భయపడుతుండు, వామ్మో ఎక్కడ బాధ ఇదని చెప్పి. కొంతమంది అయితే ఊళ్ళే బండలు పెడుతుర్రట, ఎమ్మెల్యేలు రానియకుండా బండలు కంచెలు పెడుతుర్రట, రావద్దు మా ఊరికి అని చెప్పి. చాలామంది జనాలు ఇట్లా తయారైపోయినారు. తయారు కావడానికి గల కారణం ఏంది? వీళ్ళు చేసినటువంటి అవినీతి, వీళ్ళు చేసినటువంటి దందానే కదా. మీరు చూడరు, చాలా క్లియర్ కట్ పోలింగే పెట్టినాం కదా. అసలు ఊళ్ళే ఎమ్మెల్యేలు పోతే ఎమ్మెల్యేలను ఇట్లా క్వశ్చన్ చేస్తున్నారు. ఊళ్ళే గురించి పంచాయతీ, ఇప్పుడు గ్రామ పంచాయతీ ఎన్నికలలోనే పెట్టినాం కదా, ఊరు పంచాయతీ ఇది. ఊళ్ళే ఏత్తరా ఓట్లు వేయరా మరి గ్రామ పంచాయతీ ఎలక్షన్లు అంటే ఏమో బీఆర్ఎస్కి ఏత్తాం 49% మంది జనం చెప్తున్నారు, 49%. ఇంకేం మాట్లాడుతాం ఇక? కాబట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీరే ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. గ్రామ పంచాయతీ ఎలక్షన్లో మీకు ఎంత పెద్ద దెబ్బ పడబోతున్నది, మీకు జరగబోతున్నటువంటి కథ ఏంది? ఇప్పుడు మీరు ఖచ్చితంగా 6 గ్యారెంటీలు ఇవ్వకపోతే, రైతు బంధు ఇవ్వకపోయినా, పెన్షన్ ఇవ్వకపోయినా గట్టిగా, లేకపోతే 2500 రూపాయలు మహిళలకు ఇవ్వకపోయినా, ఈ 500 రూపాయల గ్యాస్ ఇవ్వకపోయినా, 200 యూనిట్ల కరెంట్ ఇవ్వకపోయినా మీ గ్రామ పంచాయతీ ఎన్నికలలో పెద్ద దెబ్బ పడుతుంది. ఎవరికన్నా కూడా సంక్షేమ పథకాలు అందాలే కదా. మీరు నిజంగా మీరు ఇయ్యనీకి శాత కాకపోతే ఎందుకు ఇచ్చిర్రు హామీలు? 200 యూనిట్ల కరెంట్ ఇస్తాం అవి ఇవి అని ఎందుకు ఇచ్చిర్రు? జనాలు అడిగిర్రా మీ తానా? తెలంగాణ సమాజము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏమైనా అడిగిందా? మాకు 500 రూపాయల గ్యాస్ ఇయ్యిర్రి, 200 కరెంట్ ఇయ్యిర్రి, 15,000 రూపాయలు రైతు బంధు ఏమని జనాలు ఏమైనా అడిగిర్రా? జనాలు ఏమైనా నోటీస్ పెట్టిర్రా? పబ్లిక్ ఏమైనా మీకు రాసిచ్చిర్రా ఇవన్నీ హామీలు ఏమని చెప్పి? ఇచ్చింది మీరే కదా, కాంగ్రెస్ ప్రభుత్వమే కదా హామీలు ఇచ్చింది, కాంగ్రెస్ పార్టీ కదా. రేవంత్ రెడ్డి నోట్లకెళ్ళే కదా వచ్చిన ముచ్చట ఇవన్నీ. మరి ఎందుకు చేయలేకపోతున్నారు?
సంవత్సరమే పూర్తయింది, ఇంకా 4 సంవత్సరాల టైం ఉంది చేస్తాం. మొన్న ఏమన్నాడు రేవంత్ రెడ్డి సార్, మాకు పార్లమెంట్ ఎన్నికలు 4 నెలలు అడ్డం వచ్చినాయి, మేము మొన్ననే కొత్త సంసారం 3 నెలలు అడ్డం వచ్చింది, మేము 4 నెలలు పని చేసినాం. రేపటి రోజు అదే చెప్తాడు. గ్రామ పంచాయతీ ఎన్నికలు 3 నెలలు అడ్డం వచ్చినాయి, మాకు జిహెచ్ఎంసీ ఎన్నికలు 4 నెలలు అడ్డం వచ్చినాయి, ఎమ్మెల్సీ ఎన్నికలు 10 నెలలు అడ్డం వచ్చినాయి, సంవత్సరం మొత్తం ఎన్నికలకే వీకినాయి, ఇంకో 3 నెలలు ఉన్నది, ఈ 3 సంవత్సరాలలో మళ్ళీ చేస్తాం. మనకి ఇవి కూడా డైలాగులు కొడతారు కదా. మరి ఏం చెప్తాం? మరి దీనికి ఏం చెప్తాం? ఏం అడ్డమొత్తేంది? అడ్డమొత్తేంది? మీరు మీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో రావడానికి నానా రకాలుగా అడ్డాలు వచ్చినాయి కదా, ఈ అడ్డాలన్నీ దాటుకొని ముందుకు వచ్చారు కదా. రేవంత్ రెడ్డి సార్ మీద పాట ఉంటుంది, తొక్కుకుంటూ ఎదిగిండు అనేటటువంటి ఒక పాట ఉంటుంది, తొక్కుకుంటూ ముందుకు వచ్చారు కదా. మీకు అన్ని అడ్డం పడుతుంటే తొక్కుకుంటూ ఇవ్వచ్చు కదా. ఎవరన్నా బీఆర్ఎస్ పార్టీ వాడు బీజేపీ పార్టీ వాడు మీకు అడ్డం పడుతుంటే వాళ్ళని తొక్కుకుంటే వచ్చి మీరు ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు జనాలకు అందియొచ్చు కదా. మరి ఎందుకు చేస్తున్నారు? మీకు అడ్డం పడుతున్నాడు కేటీఆర్ వచ్చి ఇట్లా అడ్డం పండుకుంటుండా, ఏ ఇయ్యకుర్రు ఇయ్యకుర్రు రైతు బంధు అని బండి సంజయ్ అని అడ్డం పండుకుంటుండా, రైతు బంధు ఇయ్యకుర్రి కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి. మీరు రైతు బంధు ఇచ్చినా రుణమాఫీ చేసినా ఏం చేసినా బండి సంజయ్ ఇటు కేటీఆర్ సంతోషపడతారు. ఇయ్యాలే జనాలకు రావాలనే కదా వాళ్ళు సంతోషపడేది. మాలాంటి వాళ్ళు కూడా అరే వీళ్ళకి మంచిగా సంక్షేమ పథకాలు ఇస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం, అద్భుతాలు చేస్తుందంటే 100% ఒప్పుకుంటాం. ఇప్పుడు గ్రామ పంచాయతీ ఎలక్షన్లు పెడితే ఎవరైతారు మీకు ఓట్లు చెప్పురు, ఏం చేసినా ఎత్తారు చెప్పుర్రి? రుణమాఫీ ఇచ్చినందుకే అన్నా, ఓన్లీ రుణమాఫీ చేసినందుకే ఓట్లు వేయాలంటే చెప్పురు. మరి ఎవరైనా చేస్తారు రుణమాఫీ? ఇప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం అయితే, ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ అయితే రుణమాఫీ చేయలేదా? బీజేపీ పార్టీ ప్రతిపక్షం, బీఆర్ఎస్ ప్రతిపక్షమే కదా. ఓన్లీ రుణమాఫీ చేయరు మీకు ఓట్లు ఎత్తారని చెప్తే రుణమాఫీ వాళ్ళు కూడా చేస్తారు. 7,000 కోట్ల రూపాయలు దిక్కులేవా వాళ్ళ తన? 7,000 కోట్లు లేవా? లక్షల కోట్ల రూపాయలు ఉన్నాయి వాళ్ళ పార్టీల దగ్గర. 7,000 కోట్ల రూపాయలు ఇస్తారు కథం. రైతు బంధు ఇస్తేనే గ్రామ పంచాయతీ ఎలక్షన్లో అన్ని పార్టీ అంతే, ఏ పార్టీ అయితే రైతు బంధు ఇస్తుందో ఆ పార్టీగా గ్రామ పంచాయతీ ఎన్నికలు ఎక్కువ సీట్లు వస్తాయంటే బీజేపీ బీఆర్ఎస్ రెడీగా ఉంటారు, మేము ఇస్తాం మేము ఇస్తామని చెప్పి. కాంగ్రెస్ ప్రభుత్వం కదా చేయాల్సింది, ప్రభుత్వం పైన ఒక భరోసా బాధ్యత ఉంటుంది కదా. ఇలా ఎమ్మెల్యేలు మంత్రులకు హాజరు కావాల్సినటువంటి పరిస్థితి, మంత్రులు రేవంత్ రెడ్డిని అడగాల్సినటువంటి పరిస్థితి, రేవంత్ రెడ్డి అధిష్టానాన్ని అడగాలి. మంచిగా ఉంది కదా చైన్ సిస్టము, వీళ్ళు వాళ్ళని అడుగుడు, వీళ్ళు ఇల్లు ఇటు అటు, మరి అట్లకెళ్ళి అటు పోతే ఎటు పోతుందో మళ్ళీ. మరి రాహుల్ గాంధీ ఎవరిని అడుగుతాడు? ఇదో పెద్ద చర్చ. సో చూడాలి ఏం జరగబోతుందో చూద్దాం.